హాయ్ అండి, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది ప్యాటర్న్ నెక్ డిజైన్ అనేది. చూడండి ఒకసారి. మనం ఇప్పుడు ప్యాటర్న్ నెక్ డిజైన్ అనేది కట్ చేద్దాము. బోట్ నెక్లో ప్యాటర్న్ నెక్ ఒక స్టైల్లో ఉంటుంది, అది చూడండి ఒకసారి. మీకు ఎలా కట్ చేయాలో నేను చూపిస్తాను. చాలా ఈజీగా, బిగినర్స్ కోసం చాలా ఈజీగా అంటే ఈజీగా ఉంటుంది. చూడండి, మనకు టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కటింగ్ కూడా అయిపోతుంది చాలా ఈజీగా. ఇలా మనం ఏం చేయాలి, టేప్ తీసుకోవాలి. తీసుకొని టేపును మన ఖర్చుకు పైన షోల్డర్ దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది, దానికోసం అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టుకొనైనా మెజర్మెంట్ తీసుకోండి. లేదు అంటేనేమో దాంతో అయినా తీసుకో, అంటే అక్కడ నుండి అయినా తీసుకోవచ్చు. అక్కడ నుండి నేను ఇలా తీసుకున్నాను, అదేమైందంటే థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. మళ్ళీ కిందాల ఖర్చు కోసం మొదలు పెట్టాలి, ఇలా పైన కూడా ఖర్చు కోసం మొదలు పెట్టుకోవాలి. అందుకే రెండు మార్కింగ్లు పెట్టాను చూడండి. మనం షోల్డర్ అయితే ఎంత అయితే పెడతామో ఆర్మ్ లెంత్ కూడా అంతే పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి సెవెన్ పెట్టాను, మళ్ళీ ఆర్మ్ లెంత్ కూడా అంతే సెవెన్ పెట్టాను. ఇలా ఒక మార్క్ చేశాను. ఒక పావించి తగ్గించుకొని మార్క్ చేయండి. చూడండి, ఇక్కడ చంక దగ్గర మనం ఏం చేయాలంటే ఒక పావించి తగ్గించుకొని మార్క్ చేయాలి. అది ఎలా అంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ ఈ విధంగా తీసుకోండి. చెస్ట్ లూజ్ అనేది అక్కడ నుండి ఇక్కడ వరకు కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా పట్టుకోండి. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ ఇలా ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచు దగ్గర ఇలా క్రాస్లో మనం మార్క్ చేసుకోవాలి ఆ చంక రౌండ్ కోసం. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు పెట్టుకోండి. నేనైతే పావు ఇంచు పెట్టాను, అంటే వాళ్ళ సైజులను బట్టి పె పెంచుకుంటే సరిపోతుంది. అది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. మళ్ళీ నడుం దగ్గరకు వచ్చేసరికి ఎయిట్ పెట్టుకొని ఇలా క్రాస్లో ఒక మార్క్ చేసుకోండి. చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచ్ మార్క్స్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అవుతుంది. ఇది బ్యాక్ పార్ట్కి పెట్టేసిన చూడండి ఒకసారి, ఇలా బ్యాక్ పార్ట్. మళ్ళీ మనకి చంక రౌండ్ కూడా కావాలి కదా, చంక రౌండ్ వచ్చేసేమో వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ గీసేయండి. సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా రౌండ్ గీసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ కావాలి కదా మనకు. నెక్ ఎంత అంటే షోల్డర్ త్రీ వదిలిపెట్టేసి ఫోర్ ఇంచుకు నెక్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఫోర్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఫోర్ ఇంచు అంటే మనకి ఇది ప్యాటర్న్ నెక్ కాబట్టి, ఫ్రంట్ బ్యాక్ ప్యాటర్న్ నెక్ కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు ఫస్ట్ నెక్ అయితే నెక్కి తగ్గించుకోవాలి, షోల్డర్కి ఎక్కువ పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు షోల్డర్ ఏమో ఫోర్ పెట్టినాను, నెక్ రౌండ్ వచ్చేసేమో త్రీ పెట్టాను, ఇలా త్రీ పెట్టండి. మళ్ళీ కింద కప్పు కూడా పెట్టుకోండి, అది ఫోర్ ఇంచు ఇలా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. అదెంత త్రీ త్రీ పెట్టుకున్నాం కదా, మళ్ళీ సేమ్ కింద కూడా త్రీ వచ్చేటట్టుగా పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని ఒక మార్క్ చేసుకోండి. చేసి రౌండ్ గీసేయండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసి మళ్ళీ ఒక రౌండ్ గీసేయండి. ఇలా రౌండ్ గీసేసిన తర్వాత మనం ఇప్పుడు ప్యాటర్న్ నెక్కి మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అది ఎక్కడ అంటే మనం నెక్కి త్రీ తీసినాం కదా, ఇది ఫోర్ పెట్టుకోండి. ఫోర్ పెట్టుకుంటే మనకు ప్యాటర్న్ నెక్ అనేది వస్తుంది. చూడండి చాలా Easy, ఇది డైమండ్ షేప్, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది, డైమండ్ షేప్ వస్తుంది. ఇలా ఒక లైన్, మళ్ళీ ఇలా ఒక లైన్ గీసేసుకోండి, ఇది డైమండ్ షేప్ వస్తుంది. కావాల్సింది కూడా మనకు అదే డైమండ్ షేపే. చూడండి దాన్ని కొంచెం బెండ్ చేసి గీసేయండి, కొంచెం బెండ్ చేసి గీసేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా గీసేసిన తర్వాత మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని కట్ వర్క్ కోసం ఇలా పెట్టేసుకోండి. కట్ వర్క్కి ఇలా రావాలి, ఇలా లోపలికి రావాలి. నేను లోపలికి రావడం కోసం పెట్టాను. ఇలా పెడితేనే బాగుంటుంది, లేదా బయటకైనా పెట్టుకోవచ్చు, అది సైజులను బట్టి చేసుకోండి. ఇది ఎంత అంటే థర్టీ ఫోర్ సైజు కాబట్టి ఇలా పెట్టేసుకుంటేనే చాలా ఈజీగా వస్తుంది. కిందికి వచ్చేసరికి కొంచెం రౌండ్ బెండ్ చేసుకొని మార్క్ చేసుకోండి. నేను మళ్ళీ మీకు థిక్ లైన్ చేసి చూపించాను చూడండి. ఇలా చేసేసుకొని మళ్ళీ మనకి కింద వచ్చేసేమో టక్స్కి అంటే మన నడుము దగ్గర టక్స్ పెట్టుకోవాలిగా, దానికోసం కూడా మార్క్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మనకి షోల్డర్ దగ్గర నుంచి చూసుకోండి, ఆ షోల్డర్లో హాఫ్ వచ్చేటట్టుగా చూసుకొని మార్క్ చేసుకోండి. అంటే ఇది ఎంత వచ్చింది, ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. మళ్ళీ ఫోర్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా నిలువుగా ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనకు షోల్డర్లో ఇది వచ్చేస్తుంది. అంటే మనకి నార్మల్ బ్లౌజ్ వేరు, ఇది వేరు, ఒకసారి చూడండి. నార్మల్ బ్లౌజ్కి వచ్చేసేమో ఫోర్కే మార్క్ చేసుకొని పెట్టుకుంటాము, దీనికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం, అంతే తేడా. ఇలా బ్యాక్ సైడ్కి మొత్తం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా ఎక్స్ట్రా ఏమన్నా కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా తీసేయండి. తీసేసి ఇలా నాలుగు ఫోల్డ్ అంటే రెండు మడతలని నాలుగు భాగాలుగా వేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా వేసుకోండి. ఎందుకంటే మనకి ఫోల్డింగ్ ఇలా వేస్తేనే మన హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా వేయండి. వేసి మనం ఏం చేయాలి, ఒక అంటే ఈ హెచ్చు తగ్గులని కట్ చేసుకొని మళ్ళీ ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. వన్ ఇంచ్కి ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోండి.
ఎప్పుడైనా ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లోనే ఉండాలి, ఉండేటట్టుగానే ఉంచుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక half inch one inch mark చేసుకోండి ఖర్చు కోసం. చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లెంత్ పెట్టేసుకుందాం. హ్యాండ్ ఫుల్ లెంత్ వచ్చేసి నేను మెజర్మెంట్స్తో తీసుకున్నా, దానికి పఫ్ ఉన్నది కాబట్టి మెజర్మెంట్స్తో పెడుతున్నా. నైన్ అండ్ హాఫ్ ఉంది, నైన్ అండ్ హాఫ్ పెడుతున్నా. నైన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ ఒక పావు ఇంచు ఖర్చు కోసం కూడా పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకోండి. ఖర్చు కోసం పెట్టుకొని కింద ఇలా లూజ్ లూజ్ పెట్టుకోండి. లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. మనకు ఆమ్ లూజ్ కూడా కావాలి కదా, మొత్తం చంక రౌండ్ కూడా రావాలి కదా. చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ మనం ఫైవ్ పెట్టినాక ఫైవ్కి అంటే దానికి one and half two inch extra mark చేసుకోవాలంటే సెవెన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చంక డౌన్ వచ్చేసేమో త్రీ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ప్లస్ లాగా పెట్టేసుకొని ఒక లైన్ గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత పైన మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రైట్ ఒక లైన్ ఒక లైన్ గీసేసుకోండి. ఇలా రౌండ్ షేప్ చేస్తే సరిపోతుంది. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా చేయండి. స్కేల్ ఉంటే స్కేల్తో చేస్తే సరిపోతుంది. ఇలా చేసినా ఓకే, మీరు ఎలా చేసినా ఓకే. నాకైతే స్కేల్ అవసరం లేదు, నాకు ఆటోమేటిక్గా వస్తుంది. మీరు స్కేల్ యూజ్ చేసుకున్నా ఓకే, మీకు అంటే మీకు నాకు ఓకే అనుకొని చేసినా మీకు ఈజీగానే వస్తుంది. అది కొంచెం అటు ఇటుగా ఉంటే మనం షేప్ ఉందా లేదా అని మళ్ళీ స్కేల్ పెట్టైనా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్కేల్. ఎక్కువ స్కేల్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు స్కేలే అలవాటు అయిపోతూ ఉంటుంది. ఊరికే స్కేల్ పెట్టాలంటే పెట్టలేం కదా, మన హ్యాండ్ తోటే మనం పర్ఫెక్ట్గా గీసే విధంగా చూసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం లోతులు తీసుకోవాలి కదా, చంక లోతులు అంటే రెండు రెండు సైడ్లు, అంటే ఇప్పుడు ఫోర్ పీసులు ఉన్నాయి కదా, ఫోర్త్లో మనం ఒక సైడు చూసుకొని ఇలా చూసుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇది లోతులు తీయడానికి, చంక లోతులు తీయడానికి చాలా ఈజీగా టిప్ అన్నట్టు చూడండి. ఒకసారి ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే మనకు లోతు ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకా మీకు అది స్కేల్ యూజ్ చేయని అవసరమే ఉండదు. ఇలా మంచిగా వస్తుంది చూడండి ఎంత బాగుందో, ఇలా బాగా వస్తుంది చూడండి. అగో నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఇలా చూడండి ఒకసారి, అందుకే అలా వస్తుంది. ఒకసారి చూడండి, ఇలా ఈ పీస్ వస్తుంది. ఇది చంకలోతుకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకసారి చూడండి ఎలా తీసుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఉంచుకోవాలి, దీనికి కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టేసుకొని ఇలా చుట్టూ మార్క్ చేసుకోండి. చుట్టూ మార్క్ చేసుకొని తీసేయాలి. ఈ క్లాత్ని తీసేసిన తర్వాత మనం ఇప్పుడు మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు దీనికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని ఇలా మార్క్ చేయండి. చూడండి, ఇలా మార్క్ చేసుకొని ఇది తీసేయాలి. ఇలా ఇది తీసేసిన తర్వాత ఇలా చేసిన తర్వాత దీన్ని తీసేయండి. చూడండి, మొత్తం రౌండ్ ఇలా గీసేసుకోండి. ఇది తీసేసిన తర్వాత మనకు నెక్ మళ్ళీ సేమ్ ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచ్ వన్ ఒకటి పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకోండి. పైన వన్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా గీసేసుకోండి. ఇది ఎందుకంటే మనకు ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్ రావడం కోసం అది పెట్టినామనుకో కరెక్ట్గా మనం స్టిచ్ చేసినాక మళ్ళీ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మళ్ళీ సేమ్ ఫ్రంట్ అంటే బ్యాక్ మనం ఎలా షోల్డర్ మార్క్ చేసామో మళ్ళీ ఫ్రంట్కి కూడా అలా చేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర వచ్చేసి ఫోర్ కదా, ఫోర్కి మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఏం చేయండి అంటే మనకి ఇలా ఒక మార్క్ పెట్టుకోండి. త్రీ అండ్ హాఫ్ దగ్గర త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి, ఒక మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి ఫోర్ అండ్ హాఫ్, ఇక్కడ నుండి ఇక్కడి వరకు త్రీ అండ్ హాఫ్, ఇక్కడ నుండి ఇక్కడి వరకు మళ్ళీ ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ వస్తుంది. ఇలా గీసేసుకోండి. చూడండి, సిక్స్ ఇంచ్ ఇక్కడ సిక్స్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని గీసేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ నార్మల్ ఫ్రంట్ కంటే కొంచెం పైకి ఉండే విధంగా ఉండాలి అన్నారు, అందుకోసమని నేను ఇలా తీసుకున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ ఇలా గీసేసుకోండి. ఇలా మళ్ళీ పైన కూడా సేమ్ ఇలానే గీసేసుకోండి. ఇది ఫ్రంట్ కూడా ఇలా స్టార్ నెక్ టైప్ వస్తుంది చూడండి. ఇలా తీసేసుకుంటే మనకు పర్ఫెక్ట్ నెక్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి, ఫోర్ అండ్ హాఫ్, ఇది ఫోర్, ఇది six and half, five and half దగ్గర పెట్టి సిక్స్ అంటే మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుకుంటుంది కదా, అది కూడా చూసుకోవాలి కదా, అట్లా పెట్టేసుకో. ఇప్పుడు ప్రిన్స్ కట్కి మార్క్ చేసుకోండి. త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇలా ఒక మార్క్, మళ్ళీ వన్ అండ్ హాఫ్ దగ్గర సేమ్ ఇలా ఒక మార్క్, మళ్ళీ ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ ఇలా పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇలా గీసేసుకోవాలి. చూడండి, ఇలా చూస్ చూడండి ఒకసారి ఇలా గీసేసుకోండి. మనకి మనం ఇదే ఇది చంక దగ్గర ఇలా మనం ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా ఫ్రంట్ అనేది, సేమ్ అలానే మళ్ళీ దీనికి కూడా అలానే పెట్టండి. కొంచెం ఇక్కడ ఒక ఒక పాయింట్ ఫైవ్ దగ్గర, అంటే ఒక హాఫ్ ఇంచ్ దగ్గర, హాఫ్ ఇంచ్ కంటే ఇంకా తక్కువ పావు ఇంచు దగ్గర మనం ఇలా మార్క్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. నేను ఇలా చూపిస్తున్నట్టు కింద కూడా మనకి ఇలా కొంచెం ఒక పావు ఇంచు పావు ఇంచుతో క్రాస్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా చూడండి, ఇలా చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇలా సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. అసలు యాక్చువల్గా ఏంటంటే నేనైతే ఫస్ట్ నెక్ కట్ చేయను, ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ అంటారు, ఒక్కొక్కసారి బ్యాక్ అంటారు హుక్స్. అందుకోసమని నేను కట్ చేయకుండా పక్కన పెట్టేసుకో, ఓన్లీ అక్కడ వరకే కట్ చేసుకుంటా. ఒకవేళ ఫ్రంట్ అని చెప్పిల్లనుకో ఆ టైంలో ఫ్రంట్ కట్ చేసుకోవచ్చు, బ్యాక్ అంటే బ్యాక్ కట్ చేసుకోవచ్చు. మన అడ్జస్ట్ కోసం ముందే నెక్ కట్ చేసుకోకుండా ఉంటేనే బెటర్. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చేస్తా అంటే దీన్ని అప్పటికప్పుడు మార్క్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటాను. మీకు కూడా అలా అయితేనే బెస్ట్, ఎందుకంటే చాలా ఈజీగా మనకు నెక్ కట్ చేసుకోవడం అయిపోతుంది. నేను నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.